రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కాలరాసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతు భరోసా, మహిళలకు భృతి, పెన్షన్ల పెంపుదలపై బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం ప్రజలను మోసం చేయడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎంతో అత్యున్నతమైన అసెంబ్లీ సమావేశాలను వ్యక్తిగత దూషణలతో పూర్తిగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. వ్యక్తిగత దూషణలకు కాకుండా ప్రజా సమస్యలపై అసెంబ్లీ కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ప్రజ ఈ ప్రభుత్వాలు ఏలేటోళ్ళు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ అంతిమంగా ప్రజలను ఓడగొడుతున్నారు అనే విషయం నా మనసులో ఉన్నమాట. ఎట్లకేలకు ఏ తెలివి ఉపయోగించి ప్రజలను ఎట్లా ఓడగొట్టాలని ఓడగొడుతున్నారు అన్నమాట. ఏంది అని అంటే సామాన్య జనాలు ఎట్లయితే బా పైకి వస్తారో ఆలోచన చేసి దానికి బడ్జెట్ ప్రవేశపెడితే బాగుంటుంది, ఈ ప్రణాళిక పెడితే బాగుంటుంది అనే ఆలోచనలకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా రాష్ట్ర కేంద్ర ఆలోచనలు లేదు చేయలేదనేది నేను అనుకుంటున్న మాట, నా మనసులో ఉన్నమాట. ఇకపోతే అత్యున్నతమైన స్థానం అసెంబ్లీ అనేది, చర్చ అనేది మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా బాగుపడతారు, ఏం ప్రవేశపెడదాము, ఏం చేద్దాము, చర్చ పెట్టాలి. అటువంటిది పోయి వ్యక్తిగత దూషణాలకే తప్ప నేనంటేంది నువ్వంటేంది అని అనుకున్నవే తప్ప దేనికి పనికొస్తలేదు అనేది మీ అందరికీ తెలిసిందా లేదా అనేది నేను అనుకుంటున్నా. మీరు చూస్తున్నారని కూడా టీవీలలో చూస్తున్నారు, గంతే జరుగుతుంది అనేది వాస్తవం. నిజంగా రైతు రుణమాఫీ అన్నారు, ఎవరికైతుంది, ఎటు పోతుంది చూస్తున్నారా? ఇలా ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసింది. ఇలా డెంగ్యూ వ్యాధులు వచ్చి రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఎవరన్నా పట్టించుకుంటున్నారా? అసలు పాలకులు ఉన్నారా? అసలు పాలకులు లేరు, ఎలక్షన్ లేదు, ఏమి లేదు. ఎంతసేపు ఉన్నా వ్యక్తిగతమైన దూషణలకు పాల్పడుతున్నారు తప్ప వేరే ఏం లేదు. ఎవరేంటిది అనేది ప్రజలకు తెలుసు. నేను అనేది ప్రజలను ఒక్కటే మాట కోరుతున్నా, అయ్యా రాజకీయ నాయకులు అన్ని పార్టీల వాళ్ళు అందరూ కలిసి ప్రజలను ఓడగొడుతున్నారు అంతిమంగా అనేది మీరు గ్రహించాలి. నిజంగా ప్రజలు చైతన్యవంతమై ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు, సామాన్య ప్రజల పట్ల తీసుకునేటువంటి సంక్షేమ పథకాలు ఎవరి దగ్గర దమ్ముంది ఎవరి దగ్గర లేదు, ఇదంతా మీరు ఆలోచించుకొని చైతన్యం కాకపోతే ఇది పూర్తిగా ఎడారి అయిపోయి సర్వనాశనం అయిపోతుంది, మన పిల్లల భవిష్యత్తు అన్యోన్యం అయిపోతుంది అని చెప్పేసి నా ఆవేదన మీ అందరితో పంచి పంచిపెట్టుకుంటున్నా. దయచేసి.
రాష్ట్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో అది యావత్ తెలంగాణ అన్ని వర్గాల ప్రజలకు కూడా నిరాశ మిగిల్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏమో అది బ్లాక్మెయిలింగ్ బడ్జెట్. అటు నితీష్ కుమార్ బ్లాక్మెయిల్ చేస్తే ఇరవై ఐదు వేల కోట్లు, ఇటు చంద్రబాబు బ్లాక్మెయిల్ చేస్తే పదిహేను వేల కోట్లు. ఇక పోనీ రాష్ట్ర ప్రభుత్వంలోనన్నా పేదలకు ఏమైనా న్యాయం జరుగుతుందనంటే చాలా నిరాశ మిగిల్చినటువంటి బడ్జెట్ కనబడతా ఉంది. బడ్జెట్లో అంకెల గారెడు తప్ప ఏం లేదు. ఇలా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఊసు లేదు. ఇలా పేద ప్రజలకు ఏదైతే వృద్ధులకు పింఛన్ను రెండు వేల పింఛన్ను నాలుగు వేలకు పెంచిస్తా అని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఆ పింఛన్కి సంబంధించినటువంటి అంశం బడ్జెట్లో రాలేదు. రైతుల పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం బడ్జెట్లో రాలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం, పేదలందరికీ కూడా ఇండ్లు అందజేస్తామని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా బడ్జెట్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల కోట్ల అవసరం ఉంటే ఇలా కేవలం ఏడు వేల కోట్లతోటి మాత్రమే అది సమర్థించి అక్కడికి ఆపేయడం జరిగింది. అంటే ఎంతమంది పేదోళ్ళకి ఇండ్లు ఇస్తారనే దాని మీద కూడా వాళ్ళ చిత్తశుద్ధి ఏందనేది కనిపిస్తూ ఉంది.